హర్షవర్ధన్ ఎవరి పేరు మీద వీలునామా రాశాడో తెలుసుకోవాలని చెప్పి రమాదేవి, రోజా, జగదీష్ వీళ్ళంతా కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. రాత్రిపూట హర్షకు చామంతి నిద్ర మాత్రలు ఇవ్వడంతో హర్ష నిద్రపోతూ ఉంటాడు. అదే గదిలో చామంతి హర్షను చూసుకోవడం కోసం అని చెప్పి కింద చాప వేసుకొని పడుకుంటుంది. అలా హర్ష గదిలో చామంతి పడుకోవడంతో అర్ధరాత్రి పూట ఆ వీలునామాలో ఎవరి పేరుందో చూడడం కోసం అని చెప్పి తల మీద ముసుగు వేసుకొని రమాదేవి, రోజా, జగదీష్ వీళ్ళంతా కూడా వస్తూ ఉంటారు. ముందుగా జగదీష్ ఆ వీలునామా పేపర్స్ని చూడాలని ప్రయత్నిస్తూ కావాలని మెయిన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. ఆ చీకట్లో రోజా కూడా బెడ్షీట్ మీద వేసుకొని హర్ష గదిలోకి వస్తూ ఉంటుంది. జగదీష్, రోజా ఇద్దరు అనుకోకుండా ఒకరికొకరు డాష్ ఇచ్చుకుంటారు. రోజా గట్టిగా కేకలు వేస్తూ ఉంటే, అమ్మ రోజా కంగారు పడకో, నేనమ్మా అని చెప్పి అంటూ ఉంటే, మీరా ఈ టైంలో మీరు ఇక్కడేం చేస్తున్నారని చెప్పి రోజా అంటూ ఉంటుంది. మరేం లేదమ్మా, బావగారు యాభై ఒక్క పర్సెంట్ ఆస్తిని వీలునామా రాశారు కదా, ఆ వీలునామా ఎవరి పేరు మీద రాశారో తెలుసుకోవడానికి వచ్చానమ్మా అని చెప్పి అంటూ ఉంటే, పదండి మరి ఆ గదిలోకి వెళ్దామని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇంతలో అటువైపుగా రమాదేవి కూడా తన చీర కొంగుతో తల మీద ముసుగు వేసుకొని మెల్లిగా హర్షవర్ధన్ గదిలోకి వస్తూ ఉంటుంది. అత్తయ్య మీరా అని చెప్పి రోజా అంటూ ఉంటే, మీరు కూడా వీలునామా కోసమే కదా వచ్చారు, సౌండ్ చేయకుండా మెల్లిగా ఆ గదిలోకి పదండి, ఆ చామంతి అక్కడే ఉంది అని చెప్పి రమాదేవి అనడంతో మెల్లిగా రోజా, జగదీష్, రమాదేవి వీళ్ళు ముగ్గురు కూడా హర్ష గదిలోకి జొరబడతారు. చామంతికి మెలకు వస్తుంది. ఆ గదిలో ఏవో సౌండ్స్ వినిపిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దాంతో చామంతి గదిలో నుండి బయటకు వచ్చి చూసేసరికి చిట్టి అక్కడ ఉంటాడు. ఇక దాంతో చామంతి చిట్టితో మాట్లాడుతూ, చిట్టి ఇక్కడ ఎవరో ఉన్నట్టుగా నాకు సౌండ్స్ వినిపిస్తున్నాయి, కానీ ఎవరూ కనిపించడం లేదు, కరెంటు పోయినట్టుంది అని అంటూ ఉంటే, లేదు చామ్, కరెంటు పోలేదు, ఎవరో కావాలని మెయిన్ ఆఫ్ చేశారు అని చెప్పి చిట్టి చెబుతాడు. మేడం మేడంతో పాటు ఇంకా ఇద్దరు ఈ గదిలోనే ఉన్నారు, వాళ్ళు ఆ వీలునామా కోసమే వచ్చారు అని చెప్పి చిట్టి చామంతికి చెప్పడంతో, నువ్వు చెప్పేది నిజమా చిట్టి, అయితే ఒక పని చేద్దాం అంటూ, నువ్వు ఎలకలు చొరబడ్డాయని వాళ్ళ ముందు నాతో చెప్పు, అప్పుడు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని చామంతి చిట్టికి తన ప్లాన్ చెప్పడంతో అప్పుడు చిట్టి చామంతి ఎలకలు ఇటువైపే వెళ్ళాయా చిట్టి అని అడుగుతూ ఉంటే, అవును చామ్ అని చెప్పి చిట్టి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి ఒక పెద్ద కర్ర తీసుకొని రమాదేవి, రోజా వీళ్ళందరూ కూడా కర్టెన్ వెనకాల దాక్కోవడం చూసి కావాలని కర్రతో ఎలుక ఇటువైపే కదా చిట్టి వెళ్ళింది అంటూ గట్టి గట్టిగా కొడుతూ ఉంటుంది. ఇక అలా చామంతి కొడుతూ ఉంటే బయటకు అరవలేక రోజా, రమ, జగదీష్ ముగ్గురు కూడా నొప్పుల్ని భరిస్తూ ఉంటారు. అలా పంటి బిగువున ఆ నొప్పుల్ని భరిస్తూ బయటకు అరవలేక అలా తమలో తాము బాధపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత చామంతి ఇంతకంటే ఎక్కువగా కొడితే చచ్చిపోతారేమో అని మనసులో అనుకొని, ఇంతలా కొట్టిన తర్వాత ఆ ఎలుకలు ఇక్కడెందుకుంటాయి, ఈ పాటికి పారిపోయి ఉంటాయిలే చిట్టి, సరే మరి నేను నిద్రపోతున్నాను, ఉదయం లేవగానే ఇంట్లో చాలా పనుంది అని చెప్పి గుడ్ నైట్ చెప్పి చామంతి అక్కడ పడుకున్నట్టుగా నటిస్తూ ఉంటుంది. చామంతి అక్కడ పడుకోగానే రమాదేవి, జగదీష్, రోజా వీళ్ళు ముగ్గురు కూడా మెల్లిగా అక్కడి నుండి జారుకుంటారు. అబ్బా ఏం కొట్టింది అని చెప్పి రోజా, రమాదేవి వీళ్ళంతా కూడా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. చామంతి లేచి కూర్చొని అయ్యగారు పడుకున్నారని చెప్పి వీలునామాలో ఎవరి పేరుందో చూద్దామని వస్తారా రండి, ఇకపై ప్రతిరోజు కూడా మీకు నా చేతుల్లో ఉంది, నేనుండగా ఆ వీలునామాలో ఏముందో మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుసుకోలేరు అని చెప్పి చామంతి అనుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే రోజా కుంటుతూ నడుస్తూ ఉంటుంది. ఇక దాంతో చామంతి ఏమీ తెలియనట్టుగా ఏమైందమ్మా, ఎందుకలా కుంటుతూ నడుస్తున్నారు అని అంటూ ఉంటే, ఏం లేదులే ఉదయం కాలు జారి బాత్రూంలో పడ్డాను అని అంటూ ఉంటే రమాదేవి జగదీష్ ఒంటి మీద కూడా గాయాలు ఉండడంతో ఇదేంటమ్మా ఎవరో కొట్టినట్టుగా ఇలా వాచిపోయాయి ఏంటి, ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి నేను కూడా చూసుకోకుండా బాత్రూంలోనే కాలు జారి పడ్డానని చెప్పి అంటూ ఉంటే జగదీష్ కూడా అదే చెప్తాడు. ఏంటో విచిత్రంగా ముగ్గురు ఒకేసారి కాలు జారి బాత్రూంలో పడడం ఏంటి అని చామంతి అంటూ ఉంటుంది. ఒక్కోసారి అలాగే కోయిన్సిడెంట్గా జరుగుతాయిలే అని చెప్పి రమాదేవి కవర్ చేస్తూ ఉంటే ఇక అప్పుడు హర్ష, అమ్మ చామంతి ఏం జరిగిందో చెప్పు, వీళ్ళు ముగ్గురు ఖచ్చితంగా ఏదో చేసే ఉంటారు, అందుకే ఇలా దెబ్బలు తిన్నారు అని అంటూ ఉంటే రాత్రి మీరు పడుకున్న తర్వాత మీ వీలునామాలో ఏముందో చూడడం కోసమని వాళ్ళు మీ గదిలోకి వచ్చారయ్య గారు అని చెప్పి చామంతి జరిగింది మొత్తం కూడా హర్షకు చెబుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఎలాగైనా ఆ వీలునామాలో ఏముందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారన్నమాట. ఇక మీదట నేను మరింత జాగ్రత్తగా ఉండాలి, రాత్రి వాళ్ళను కొట్టి మంచి పని చేశావమ్మా అని చెప్పి ఈ విధంగా అయినా వాళ్ళకి బుద్ధొస్తుందేమో చూడాలని హర్ష అంటూ ఉంటాడు. తర్వాత చామంతి కిచెన్లో చంద్రిక వంట చేస్తూ ఉంటే చంద్రిక వైపు అలాగే చూస్తూ ఉంటుంది. చామంతి ఏమైందమ్మా, ఎందుకు నా వైపు అలా చూస్తున్నావు అని అంటూ ఉంటే, ఏం లేదత్తా, నువ్వేమనుకోకపోతే నీ భర్త గురించి నీ కుటుంబం గురించి నేను తెలుసుకోవచ్చా అని చెప్పి అంటూ ఉంటే, లేదు చామంతి, ప్రస్తుతానికి ఆ వివరాలేవి నీకు చెప్పలేను, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను అని అంటూ ఉంటుంది. అత్త ఎప్పుడు అడిగినా ఇలాగే చెప్తుంది. ఎలాగైనా సరే అత్త భర్త పిల్లలు ఎవరో తెలుసుకోవాలని చెప్పి చామంతి అనుకుంటుంది. ఇక అలా చామంతి తన బుక్ కోసం ర్యాక్లో వెతుకుతూ ఉండగా అప్పుడు అక్కడున్న బుక్స్లో నుండి రెండు ఫోటోలు కింద పడిపోతాయి. ప్రేమ్ చిన్నప్పటి ఫోటోతో పాటు చంద్రిక హర్షవర్ధన్ల పెళ్లి ఫోటో, రెండు ఫొటోస్ కూడా బయటపడడంతో ఆ ఫొటోస్ చూసి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇది చిన్నబాబు చిన్నప్పటి ఫోటో కదా, ఈ ఫోటోని అత్త ఇంత భద్రంగా దాచుకుందేంటి అని చెప్పి చామంతి షాక్ అవుతూ ఉండగా అప్పుడే అక్కడికి చంద్రిక వస్తుంది. చంద్రిక రావడం చూసి చామంతి అత్త పెళ్లి ఫోటో అని చెప్పి ఆ ఫోటోని చంద్రికకి ఇస్తూ ఉంటే చంద్రిక కంగారు పడిపోతూ ఆ ఫోటోని బుక్లో దాచేసుకుంటుంది. అత్త అయ్యగారు నీ భర్తనా అని చెప్పి చామంతి షాక్ అవుతూ ఉంటే అప్పుడు చంద్రిక అవును చామంతి, దయచేసి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకు అని చంద్రిక అంటూ ఉంటుంది. ఇక దాంతో చామంతి మనసులో అయ్యగారు నీ పేరు మీద ఆస్తి ఎందుకు రాశారో ఇప్పుడు అర్థమైంది అత్త అని మనసులో అనుకుని, మరి చిన్నబాబు ఫోటో ఎందుకు బుక్లో ఉంది అని చెప్పి చామంతి అడగడంతో అప్పుడు చంద్రిక ఇది నా కన్న కొడుకు ప్రేమ్ ఫోటో అని చెప్పి అంటూ ఉంటుంది. ప్రేమ్ చంద్రిక కన్న కొడుకు అన్న నిజం తెలుసుకొని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చి ఇదంతా వినేసిన ప్రేమ్ చాలా బాధపడుతూ నా కన్న తల్లి చందు అమ్మనా అని చెప్పి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అత్త రమాదేవి అమ్మగారిని పెళ్లి చేసుకున్న తర్వాత అయ్యగారు నిన్నెందుకు పెళ్లి చేసుకున్నారు, ఈ విషయం రమా అమ్మకు తెలుసా అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఆ రమాదేవియే మా మధ్యలోకి వచ్చింది చామంతి, నిజానికి అయ్యగారిని ముందు పెళ్లి చేసుకుంది నేనే అనుకుని పరిస్థితుల వల్ల ఇలా ఈ ఇంట్లో ఆయనను నా కళ్ళతో చూసుకుంటూ నా కన్న కొడుక్కి భర్తకు సేవలు చేసుకుంటూ ఇక్కడే కాలం వెల్లదీస్తున్నానని చెప్పి చంద్రిక ఎంతో బాధగా చామంతికి చెబుతూ ఇంతకు మించి నేను నీకు ఏమీ చెప్పలేను, దయచేసి అడగొద్దు చామంతి అంటూ చంద్రిక బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపం అత్త తన సొంత ఇంట్లోనే పని మనిషిలా బతుకుతూ ఎంతో నరకం అనుభవిస్తుంది. ఆ రమణమ్మ అక్కడ పని మనిషిగా చేయడమే కాకుండా ఇక్కడ అయ్యగారు చంద్రిక అత్త జీవితాన్ని కూడా నాశనం చేసేసింది అని చెప్పి చామంతి అనుకుంటూ ఉంటుంది. ప్రేమ్ కూడా ఇదంతా వినేసి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు చామంతి కాలేజ్కి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటుంది. చామంతి తిరిగి వస్తూ ఉండగా అప్పుడే ఒక అతను రోడ్డు దాటుతూ ఉంటే ఒక ఆటో వచ్చి అతన్ని గుద్దబోతూ ఉంటే చామంతి అతని చేయి పట్టుకుని పక్కకు లాగి అతని ప్రాణాలు కాపాడుతుంది.
చాలా thanks అమ్మా, సమయానికి నువ్వు వచ్చి నన్ను కాపాడి ఉండకపోతే నేనేమైపోయేవాడినో అని చెప్పి అతను అంటూ ఉంటాడు. సార్ ఏంటి సార్ ఇది, రోడ్డు మీద వస్తున్నప్పుడు చూసుకోవాలి కదా, జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి చామంతి అతనితో అంటూ ఉంటే, నా భార్యను వెతుక్కుంటూ ఈ ఊరు వచ్చానమ్మా. నా భార్య నన్ను ఎంతో మోసం చేసింది. నన్ను జైలుకి పంపించి తను మాత్రం కడుపులో ఉన్న నా బిడ్డతో నన్ను విడిచి దూరంగా వెళ్ళిపోయింది. జైలు నుండి రిలీజ్ అయ్యి నెల రోజులు అవుతుంది. అప్పటి నుండి తన కోసం నేను వెతుకుతూనే ఉన్నాను. నా కన్న బిడ్డ ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదమ్మా. వాళ్ళ ఇద్దరి కోసం వెతుకుతున్నాను. అలా వెతుకుతూ అలసిపోయి అనుకోకుండా ఇలా రోడ్డు పక్కకు వచ్చాను. అప్పుడే ఆటో గుద్దబోతూ ఉంటే నువ్వు నన్ను కాపాడావమ్మా అని చెప్పి అతను చామంతితో అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి చూస్తుంటే మీరు ఈ ఊరికి కొత్తలాగా ఉన్నారు, నేను మీకు సాయం చేస్తాను, మీ భార్య ఫోటో ఉందా అని చెప్పి చామంతి అడగడంతో ఉందమ్మా అంటూ రమాదేవి ఫోటోని చామంతికి చూపిస్తూ ఇదే నా భార్య రమణమ్మ అంటూ వేణుగోపాల్ రమాదేవి ఫోటోని చామంతికి చూపించడంతో చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈవిడ మీ భార్యనా అని చెప్పి చామంతి షాక్ అవుతూ ఉంటే తను నీకు తెలుసా అమ్మా అని చెప్పి వేణుగోపాల్ అడుగుతూ ఉంటాడు. లేదు నాకు తెలీదండి అని చెప్పి చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. సరే సార్ నేను వస్తానంటూ చామంతి అక్కడి నుండి పరుగు పరుగున ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. నేను చూసింది నిజమా? హర్షవర్ధన్ అయ్యగారిని పెళ్లి చేసుకున్న ఆ రమాదేవి ఈ వేణుగోపాల్ని కూడా పెళ్లి చేసుకొని మోసం చేసిందా అని చెప్పి ఈవిడ మరీ ఇంత దుర్మార్గురాలా అని చెప్పి చామంతి ఇంటికి వచ్చేస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడ చామంతి తన బుక్ని పడేసుకుంటుంది. అలా ఆ బుక్ వేణుగోపాల్కి దొరుకుతుంది. ఆ బుక్లో చామంతి పేరుతో పాటు తను ఉంటున్న అడ్రస్ కూడా రాసి ఉండడంతో ఆ బుక్ ఇవ్వడం కోసం అని చెప్పి వేణుగోపాల్ చామంతిని వెతుక్కుంటూ రమాదేవి ఇంట్లో అడుగు పెడతాడు. అలా గుమ్మం దగ్గరకు వచ్చి వేణుగోపాల్ నిలబడి అమ్మ చామంతి చామంతి అని పిలుస్తూ ఉండగా అప్పుడు రమాదేవి ఎవరు అంటూ ఇంట్లో నుండి బయటకు వస్తుంది. అలా రమాదేవిని చూడగానే వేణుగోపాల్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. రమాదేవికి కాళ్ళు చేతులు గజగజ వణికిపోతూ ఉంటాయి. ఈ వేణుగోపాల్ జైలు నుండి ఎప్పుడు రిలీజ్ అయ్యాడో, ఇప్పుడు కానీ హర్షకు నా గతం గురించి చెప్తే ఇక అంతే సంగతులు అని చెప్పి రమాదేవి భయంతో వణికిపోతూ ఉంటే ఇక అప్పుడే కిచెన్లో నుండి బయటకు వచ్చిన చామంతి వేణుగోపాల్ని రమాదేవిని మార్చి మార్చి చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. మరి మొత్తానికి ఆ విధంగా వేణుగోపాల్ అయితే చామంతి ద్వారా హర్షవర్ధన్ ఇంటికి చేరుకుంటాడు. మరి రమణమ్మ గతం గురించి వేణుగోపాల్ హర్షవర్ధన్కి నిజం చెప్పేస్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.